మహోపకారివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మా దేశంలో ప్రభా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరము వినిపించబడుటకు కృప దయచేశారు. ఎంతోమంది బిడ్డలు ప్రభా నీ పవిత్రమైన పాదములను సమీపిస్తూ యేసే నిజమైన రక్షకుడని మిమ్మలను అంగీకరించుటకు మీరు కృప చూపెడుతున్నారు. ప్రతి బిడ్డకు ప్రభా మిమ్మల్ని గూర్చిన జ్ఞానమును ప్రసాదించినందుకు వేలాది వేల స్తోత్రాలు. అద్భుతములు, మహత్కార్యాలు, సూచక క్రియలు మీరు చేస్తూ ఉన్నారు. ముఖ్యముగా ప్రతి మనిషి వారి పాప జీవితమును ఎరిగి పశ్చాత్తాపపడునట్లుగా చేస్తున్నారు. ప్రతి వ్యక్తి పాపము నుండి విడుదల పొందాలనే ఆ గొప్ప ఆలోచన కలిగి ఉన్నందుకై స్తోత్రాలు. సమస్త ఘనత మహిమలు మీకే. మా దేశమును ఇంకను ఉజ్జీవింపచేసి మీ రక్తముతో ప్రతి వారిని కడిగి శుద్ధీకరించుమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. July మాసం 3వ తారీఖు 2025 గురువారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 4వ అధ్యాయము. అతడు 20 మూరల పొడవును, 20 మూరల వెడల్పును, 10 మూరల ఎత్తును గల ఒక ఇత్తడి బలిపీఠమును చేయించాను. ఇక్కడ బలిపీఠము ఇత్తడితో చేయబడ్డదని వాక్యము సెలవిస్తుంది. పూర్వము బలిపీఠములను మన పితరులు బలిపీఠాలను కట్టారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, దేవుని వాక్యంలో చదువుకున్నట్లయితే పూర్వము మన పితరులు పాత నిబంధన కాలంలో కూడా బలులను, బలిపీఠాల్ని కట్టి బలులు అర్పిస్తూ వచ్చారు. వాస్తవానికి హెబ్రీ భాషలో ఈ బలిపీఠ స్థానమును వధస్థానమని అంటూ ఉంటారు. గుడారమునకు సంబంధించిన నియమములకు పూర్వము నుంచియే బలిపీఠాలు కట్టారు.
ఇతరులు కట్టిన బలిపీఠము వంటివే. వాటిని కూడా మట్టితో కానీ చెక్కబడని రాతితో కానీ కట్టారు. మనము నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనములో చదువుకుంటే అర్థమవుతుంది. నోవహు కూడా ఆదికాండము 8వ అధ్యాయం 20వ వచనం, అబ్రహాము ఆదికాండం 12వ అధ్యాయము 7వ వచనము, 13వ అధ్యాయము 4వ వచనము, 22వ అధ్యాయము 9వ వచనము. ఈ స్థలములలో అబ్రహాము బలిపీఠమును కట్టాడు. 26వ అధ్యాయము 25వ వచనం ఇస్సాకు, తరువాత యాకోబు 33వ అధ్యాయము 20వ వచనం, 35 1వ వచనం, 35 7వ వచనం యాకోబు బలిపీఠాలు కట్టాడు. మోషే నిర్గమకాండం 17వ అధ్యాయము తరువాత 15 ఈ వచనంలో మోషే కూడా కట్టాడు. ఈ రీతిగా బలిపీఠములను పూర్వము నుండి ఇంకా మందిరము ఏర్పడక ముందు నుండి బలిపీఠాలను కడుతూ వచ్చారు. మట్టితో కట్టారు, చెక్కబడని రాతితో కూడా కట్టారు. ప్రియులారా, గమనించాలి, దేవుడు పూర్వీకులకు ప్రత్యక్షమైన స్థలాలలో వారు బలిపీఠాలని కడుతూ వచ్చారు. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయం 5వ వచనం, హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 5వ వచనం. ఇట్లా దేవుడు మన పూర్వీకులకు ప్రత్యక్షమైన స్థలాలన్నింటిలో కూడా బలిపీఠాలను కట్టి దేవునికి బలులు అర్పిస్తూ వచ్చారు. అక్కడ దేవుడు ప్రత్యక్షమై వారితో మాట్లాడిన ఆ సమాచారముల నిమిత్తమై కృతజ్ఞతగా దేవునికి వారు బలులు అర్పిస్తూ వచ్చారు. అయితే కాలక్రమేణా మోషే కాలంలో బలిపీఠాలు అర్పించడం దేనికి అంటే వ్యక్తులు చేసినటువంటి పాపము క్షమించబడటానికి బలులు అర్పిస్తూ వచ్చారు.
అయితే ఈ దినాలలో క్రొత్త నిబంధన కాలంలో దేవుడు బలిని కోరువాడు కాదు. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. విరిగి నలిగిన హృదయమును మీరు అలక్ష్యము చేయరని వాక్యము సెలవిస్తుంది. ఇప్పుడు బలిపీఠములతో కాక విరిగి నలిగిన మనస్సు, విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యము చేయడని ప్రభు పాదముల చెంత బలిపశువు వధించబడితే ప్రాణం పోయేటప్పుడు ఎంత గిలగిలలాడుతుందో ఆ రీతిగా ఒక వ్యక్తి ప్రభుని సమీపించి తాను చేసిన తప్పిదం నిమిత్తమై తన గుండె అంతగా పిండబడి గిలగిలలాడుతూ, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించమని పశ్చాత్తాపపడే ఆ కార్యక్రమమే దేవునికి ఇష్టమైన బలి అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆ దినమున బలిపీఠాన్ని సొలొమోను కట్టించేటప్పుడు 10 మూరల వెడల్పు, 10 మూరల ఎత్తు ఇత్తడి బలిపీఠము చేయించాడు. అంటే 20 మూరల పొడవును, 20 మూరల వెడల్పును, 10 మూరల ఎత్తు అని. అనగా 20 మూరలంటే 30 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు, 15 మూరల ఎత్తు. మొత్తము అంతా కలిపితే 75 అడుగులు. విడివిడిగా వాటిని లెక్కిస్తే 12 అనే సంఖ్య వస్తుంది. అనగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యమని. తరువాత వాక్యము సెలవిస్తుంది, పోత పోసిన సముద్రపు తొట్టె ఒకటి అని. కాబట్టి ఈ రీతిగా ప్రతి దాని కొలతలు ఎత్తులు చెబుతూ వచ్చారు. ఇప్పుడు దాని కింద తట్టు ఎడ్లు ఉన్నాయని. అయితే బైబిల్లో చదువుకున్న రీతిగా హూరాము అనేటటువంటి వ్యక్తి పాత్రలను చేయించి వాటి చేత బూడిదను, చిప్ప కొలలను, తొట్లను చేశాడు. రాజైన సొలొమోను ఆజ్ఞ ప్రకారము దేవుని మందిరమునకు చేయవలసిన పని అంతయు హూరాము సమాప్తి చేశాడని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి. వాక్యంలో చదువుకున్న రీతిగా ఎద్దులు ఆ ఇత్తడి సముద్రమును మోసుకుంటూ ఉంటాయి. 12 ఎద్దులు.
తూర్పున, పడమర, ఉత్తర దక్షిణాలు ఒక్కొక్క దిక్కున మూడు మూడు ఎద్దులు. వాటి వెనుకటి భాగము లోపలి వైపును, ముఖము బయట వైపును అమర్చి ఆ ఇత్తడి సముద్రమును చేయించారు. ఆ రీతిగా ఇత్తడి సముద్రము చేయించి ఆ తొట్టి పైన వాటి మీద ఉంచబడి ఉన్నాయి. అది బెత్తెడు దళము గలది, అంచు గిన్నె అంచు వంటిదై తామర పుష్పములు తేల్చబడి ఉండెను. అది 30 పుట్ల నీళ్లు పట్టును. మరియు దహన బలులుగా అర్పించు వాటిని కనబడుటకై కుడి తట్టుకు 5ను, ఎడమ తట్టుకు 5ను 10 స్నానపు గంగాళములను చేయించాడు. సముద్రము వంటి తొట్టి యందు యాజకులు మాత్రమే స్నానము చేయుదురు. మరియు వాటిని గూర్చిన విధి ననుసరించి 10 బంగారపు దీపస్తంభములను చేయించి దేవాలయమందు కుడి తట్టున 5ను, ఎడమ తట్టున 5ను ఉంచాడు. తరువాత 10 బల్లలను చేయించి దేవాలయమందు కుడి తట్టున 5ను, ఎడమ తట్టున 5ను ఉంచాడు. 100 బంగారపు తొట్లను చేయించెను. అతడు యాజకుల ఆవరణమును, పెద్ద ఆవరణమును, దీనికి వాకిండ్లను చేయించి దీని తలుపులు ఇత్తడితో పొదిగించాడు. సముద్రపు తొట్టిని తూర్పు తట్టున కుడి పార్శ్వమందు దక్షిణముఖముగా ఉంచాడు. ప్రియులారా, హూరాము పాత్రలను, బూడిద నెత్తు చిప్ప కొలలను, తొట్లను చేశాడు. రాజైన సొలొమోను ఆజ్ఞ ప్రకారం దేవుని మందిరమునకు చేయవలసిన పని అంతయు హూరాము సమాప్తి చేశాడు. దాని వివరం ఏదనగా, 2 స్తంభములు, వాటి పల్లెములు, వాటి పైభాగమునకు చేసిన పీఠములు, వీటి పల్లెములు, ఆ స్తంభముల శీర్షముల 2 పల్లెములను కప్పుటకైన 2 అల్లికలు. ప్రియులర, 12వ వచనము చదివి వినిపించాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.